All welcome to Pitla's kitchen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు 90s favourite snack recipe అయితే మీకు చేసి చూపించడానికి వచ్చేసాను. అవి ఏంటంటే పప్పు చెకోడీలు. ఇవి మీలో ఎంతమందికి ఇష్టం అనేది నా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. అలానే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇవి ఎన్ని రోజులైనా మెత్తపడకుండా క్రిస్పీగా ఉండే విధంగా అయితే మీకు ఈరోజు రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఇవి చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ దానికి ఒక పాన్ పెట్టేసుకొని దాంట్లో 1.5 కప్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యే లోపల మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు బియ్యపిండి, అరకప్పు మైదా పిండి ఇవైతే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బాయిల్ అయిన వాటర్లోకి సాల్ట్ అయితే వేసుకోవాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ బటర్. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయట్లేదు, ఓన్లీ కారంతో వచ్చిన కలర్ మాత్రమే. నెక్స్ట్ మనం వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న పిండి అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ పొడి పిండి అనేది కనిపించకూడదు. అలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 3/4 కప్పు పచ్చిశనగపప్పు 3 గంటల పాటు నానబెట్టేసుకొని తడి లేకుండా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడైతే క్లాత్ మీద అయితే వేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న పిండిని మనం చెయ్యి అయితే తడి చేసుకొని మెత్తగా పిండి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సినంత పిండి తీసుకొని మిగతాదైతే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా చేయడం వల్ల పిండి తొందరగా పొడిబారదనమాట. నెక్స్ట్ మనం తీసుకున్న పిండిని రోల్ చేసుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి. ఇది మరీ మందంగా కాదు, అలానే మరీ పలుసుగా కాదండి, మీడియం సైజులో అయితే మనం పిండి అయితే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు అయితే తీసుకొని దాని మీద కూడా మనం ఒకసారి అయితే రోల్ చేసుకోవాలి. అప్పుడు స్టిక్ అవుతాయి అన్నమాట పచ్చిశనగపప్పు అంతా. మీకు పప్పు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పప్పు ఎక్కువ వేసుకొని అయితే రోల్ చేసుకోవచ్చు. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం అయితే చుట్టేసుకోవాలన్నమాట చెకోడీలాగా. నెక్స్ట్ ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి మనం అయితే వేడి చేసుకోవాలి. ఇక్కడ టిప్ ఏంటంటే ఫస్ట్ ఆయిల్ హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. అవి నూనె వేడైన తర్వాత చెకోడీలు వేసుకునే ముందు మనం అయితే మంటని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. చెకోడీలు అన్నీ వేసుకున్న తర్వాత బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, అప్పుడు మనం గెంట అయితే పెట్టకూడదు. ఇలా బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత కొంచెం తగ్గిన తర్వాత మాత్రం గెంటి పెట్టాలి. మనకి వేగిందని ఎలా తెలుస్తుంది అంటే బబుల్స్ అన్నీ ఆగిపోతాయి. కావాలంటే మీరు ఒకటైనా తీసుకొని చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక బ్యాచ్ వేసేసిన తర్వాత వెంటనే ఇంకో బ్యాచ్ వేయకూడదండి. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత అయితే వేసుకుంటే మనకి చెకోడీలు అనేవి మెత్తగా కాకుండా గుల్లగా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇవి ఒక నెల రోజుల పాటు అయితే నిలువ అయితే ఉంటాయి. Thank you for watching. Please like, share and subscribe.